అనిపిస్తుంది? సార్ చెప్పండి, ప్రీమియర్ షోస్ మరికొద్దిసేపట్లో స్టార్ట్ అవబోతున్నాయి. సో ఎలా ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి మీకు?
ఎక్స్పెక్టేషన్స్ బాగు బాగున్నాయండి. ఈరోజు జనవరి ప పది నాడు పదకొండు నాడు ప్రీమియర్స్ పడుతున్నాయి. రెండు వేల పదిహేడు నాడు జనవరి పదకొండు నాడు బాస్ is back తొమ్మిది సంవత్సరాల తర్వాత ఇదే డేట్ నాడు జరిగింది. మళ్ళీ తొమ్మిది సంవత్సరాల తర్వాత బాస్ది మూవీ రిలీజ్ అవుతుంది కాబట్టి ఆ డేటు కానీ బాస్ కానీ మాకు సెంటిమెంటే, నో ప్రాబ్లం. బాస్ ఎవరిని డిసప్పాయింట్ చేయడు, ఖచ్చితంగా మూవీ బ్లాక్ బస్టర్. దీన్ని ప్రీమియర్ చూడడం ఇంకా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు ప్రీమియర్కి వెళ్తున్నాం. ఆఫ్టర్ ఇంటర్వెల్ కానీ మూవీ తర్వాత కానీ మా గొంతులు ఇలా ఉండయి. బా బాసు ఆ లుక్స్తోని ఆ డాన్స్తో మాకు ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోతాడు. ఏదో టైం మిషన్ పెట్టి ముందుకు తీసుకెళ్ళినట్టు మాకు ఎటో తీసుకెళ్ళిపోతాడు. దాంట్లో నో డౌట్. ఆ బాస్ గ్రేస్కు బాస్ స్టైల్కు మేము ఎంత పెట్టినా తప్పు లేదు.
ఆల్రెడీ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయినాయి, చూసుకోవచ్చు. ఇంకా మరికొద్దిసేపట్లో ప్రీమియర్ షో స్టార్ట్ అవబోతున్నాయి. ఇది మెగాస్టార్ మాస్ అంటే, ఇది మెగాస్టార్ గ్రేస్ అంటే విధంగా మెగా అభిమానులందరూ కూడా సెలబ్రేషన్ స్టార్ట్ చేసేసారు. అయితే ఇక్కడ ఒకసారి చూసుకున్నట్లయితే శ్రీరాములు వద్ద అయితే ఇక్కడ సెలబ్రేషన్స్ వేరే లెవెల్లో ఉన్నాయి. అండ్ అలాగే అంటే వచ్చిన ప్రతి ఫ్యాన్స్ కూడా పాలాభిషేకంతో మొదలైన ఈ సెలబ్రేషన్స్ ఇక్కడ వచ్చే ప్రతి ఒక్క ఫ్యాన్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మెగాస్టార్ ఎలా ఉండబోతున్నారు, మళ్ళీ వింటేజ్ మెగాస్టార్ ని స్క్రీన్ పైన ఎలా చూడబోతున్నాము అనే దానిపైన కూడా ఇక్కడ ఫ్యాన్స్ అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారనే చెప్పాలి. సో ఇక్కడ చూడొచ్చు, ఆల్రెడీ ఇక్కడ సెలబ్రేషన్ స్టార్ట్ చేసేసారు. మనతో పాటు కొంతమంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు. సో సార్ చెప్పండి, సో ఎలా ప్రీమియర్ షోస్ మరికొద్ది సేపట్లో స్టార్ట్ అవబోతున్నాయి, సో ఎక్స్పెక్టేషన్స్ ఏ విధంగా ఉన్నాయి మీకు?
మామూలుగా లేవండి అసలు. చిరంజీవి గారు అంటేనే కామెడీ టైమింగ్కి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. దాంతోపాటు వెంకటేష్ గారి కామెడీ టైమింగ్ కూడా సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. ఇంకా వీళ్ళిద్దరు కలిసి వస్తున్నారంటే ఇంకా ఇంకా ఏ లెవెల్లో ఉంటుందో ఇప్పటికీ తెలియదు, అసలు ఊహించలేకపోతున్నాం. చాలా ఎక్సైటెడ్.
మెగాస్టార్ అంటే క్లాస్, మాస్, స్వాగ్, గ్రేస్ అన్ని కలబోసిన మెగాస్టార్ ని, వింటేజ్ మెగాస్టార్ ని చూడడానికి వచ్చారు. సో ఏ మెగాస్టార్ మీకు ఇష్టం?
నాకు అసలు చిరంజీవి గారు అంటే ఆల్రౌండర్ అండి. ఆయన క్లాస్ చేసినా మాస్ చేసినా ఏదన్నా ఆయన కనిపిస్తే చాలు, ఆయన ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ చాలు మాకు. ఆయన డై వార్నింగ్ ఇచ్చినా, కామెడీ చేసినా, ఏడ్చినా, సెంటిమెంట్ ఏం చేసినా.
సో ఎలా ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రీమియర్ షోస్?
పండగ లెక్క ఉంటది. జై Chiranjeevi.
Already full on swing లో సెలబ్రేషన్ స్టార్ట్ చేసేసారు. సో ఏంటి ఇంత ఎక్సైట్మెంట్ ఎందుకు?
మెగాస్టార్ అంటేనే ఎక్సైట్మెంట్ ఉండాలి.
సింగిల్ స్క్రీన్ లో మెగాస్టార్ అభిమానిగా సినిమా చూడడం మీకు ఏ విధమైన ఎక్స్పీరియన్స్ ఇస్తుంది అనుకుంటున్నారు?
చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది నాకు. తెలుగు రాదమ్మా.
సార్ చెప్పండి, ప్రీమియర్ షోస్ పడబోతున్నాయి, ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
సి- సినిమా సెలబ్రేషన్స్ లోపల ఉంటాయి, బయట ఇదంతా జీరో పర్సెంట్. అదంతా లోపల ఘోరంగా ఉంటది.
ఓకే,
లోపలికి రండి మీరు.
స్క్రీన్ అయినా కనపడిస్తారా ఫ్యాన్స్ కి?
లేదు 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 లేదు, అదంతా ఉండదు, అదంతా రేపే.
ఓకే, సార్ చెప్పండి, ప్రీమియర్ షోస్ మరికొద్ది సేపట్లో స్టార్ట్ అవబోతున్నాయి. మెగా కల్ట్ ఫ్యానిజం ఎలా ఉంటుందో చూపిస్తున్నారు. సో సెలబ్రేషన్స్ బయటే స్టార్ట్ అయిపోయినాయి. ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
ఎక్స్పెక్టేషన్స్ it was చాలా హ్యూజ్ ఉన్నాయి. ఆబ్వియస్లీ అనిల్ రావిపూడి హిట్ స్ట్రీక్లో మెగాస్టార్ జాయిన్ అవుతున్నారు. కానీ thanks to Anil Ravipudi, అంటే మా యొక్క బా బాస్ని, ఆ గ్రేస్ని మళ్ళీ వెనక్కి తీసుకొచ్చినందుకు
కలిపి చూపిస్తున్నందుకు, వింటేజ్ లుక్ ని చూపిస్తున్నందుకు మేము సో హ్యాపీగా చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నాం.
thank you, thank you Anil Ravipudi.
Megastar లో క్లాస్ యాంగిల్ చూపిస్తున్నారు, మాస్ చూపిస్తున్నారు, ఆ చిలిపితనాన్ని చూపిస్తున్నారు. ఏ విధమైన మెగాస్టార్ ని చూడడానికి ఎక్సైట్మెంట్?
సో యాక్చువల్లీ మనం మాస్ చూసి అదంతా చూసాం, కానీ ఆ హ్యూమర్ ఏదైతే ఉందో అది చూసి చాలా ఇయర్స్ అయింది. It's like like fifteen years పాటు అయింది. అది రావడం అనేది ఇంకా ఎక్కువ హ్యాపీనెస్ ఉంది. అంటే మాస్ ఎలిమెంట్స్ ఉన్నాయి పాత మూవీస్లలో కూడా చూపిస్తున్నారు, కానీ దానికంటే ఎక్కువ ఈ హ్యూమర్ ఏదైతే ఉందో ఆ బాడీ లాంగ్వేజ్ తోటి, ఆ టైమింగ్, ఆ మెయిన్లీ ఆ టైమింగ్, ఆ క్రేజీ అదైతే దాని గురించి నేనైతే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
అండ్ మేము ఇవాళ వచ్చిన కారణం ఏమంటే మా Euphoria movie directed by Gunasekhar sir ఒక్కడు తీసి ఇండస్ట్రీ హిట్ రికార్డ్ బ్రేక్ చేశాడు ఆయన. సో ఆయన మళ్ళీ మమ్మల్ని కొత్త వాళ్ళని తీసుకొని యూఫోరియా ఫెబ్ సిక్స్త్, ఇదిగో ఫెబ్ సిక్స్త్ వస్తుంది.
గుణశేఖర్ బిల్
సో ఆ పండగ ముందు మేము చేసుకునే సెలబ్రేషన్ ముందు ఈ ఒక్కసారి కదలికతో వచ్చి మా బాస్ పండగతో చూసుకొచ్చేద్దామని ఇక్కడికి వచ్చాము.
హుక్ స్టెప్ వేస్తున్నారు కదా ఇందాక, ఒకసారి ఒకసారి ఏంటి మళ్ళీ?
అవును, చాలా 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 సో మా యూఫోరియా సినిమాని కూడా అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము.
ఆల్రెడీ చాలా
సో అలాగే మా బాస్ సినిమాని స్క్రీన్ మీద చూసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసి వెళ్దామని వచ్చాం.
సో ఇది మెగాస్టార్ మానియా అంటే, ఇది మెగాస్టార్ స్వాగ్ అంటే. సో థియేటర్స్ అయితే అంటే ఒక పండుగ వాతావరణాన్ని తలపిస్తున్నాయనే చెప్పాలి. సంక్రాంతి పండుగ రెండు రోజుల ముందే థియేటర్స్ వద్ద కనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరూ కూడా మెగాస్టార్ని చూడడానికైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నారని చెప్పాలి. ఆల్రెడీ ఇక్కడ చాలా మంది థియేటర్స్కి రావడం జరిగింది. అలాగే ఇక్కడ ఫ్యాన్స్ అందరూ స్పెషల్గా వింటేజ్ మెగాస్టార్ని చూడడానికైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో సెలబ్రేషన్స్ని స్టార్ట్ చేసేసుకున్నారు. ఇది కేవలం జీరో పర్సెంట్ మాత్రమే. థియేటర్ లోపల చూడండి ఒక్కసారి మీకు ఎలా ఉంటుందో తెలుస్తుంది అని కూడా ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అయితే చిన్న పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, లేడీస్ కావచ్చు, ఎవరు కూడా తారతమ్యం లేకుండా మెగాస్టార్ సినిమాని ఇక్కడ ఎంజాయ్ చేస్తున్న ఎంజాయ్ చేయడానికి రెడీ అయిపోయారు. అలాగే ప్రత్యేకించి ఈ మెగా స్వాగ్ని ఎంజాయ్ చేయడానికి సింగిల్ స్క్రీన్లే పర్ఫెక్ట్ అని కూడా అందరూ చెప్తున్నారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక పండగ వాతావరణం, సంక్రాంతి ఒక రెండు రోజుల ముందుగానే మాకు వచ్చేసింది అని మెగాస్టార్ ఫ్యాన్స్ చెప్తున్నారు. అలాగే అటు కామన్ మ్యాన్ కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, అందరూ కూడా ఇక్కడికి వచ్చి, ఈవెన్ మూవీ టీమ్స్ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ మెగాస్టార్ మానియాని ఎంజాయ్ చేయడానికి అయితే సిద్ధమైపోయారని చెప్పాలి. ఇదిరా మెగాస్టార్ పండుగ అంటే, ఇది మెగాస్టార్ సినిమా అంటే అని చూసే విధంగా ఉంది. కన్నుల విందుగా ఉంది. థియేటర్స్ కలకలలాడిపోతున్నాయి. సో మెగాస్టార్ సినిమా వచ్చిందంటే చాలు థియేటర్స్ కలకలలాడిపోతాయి. సో చాలా రోజులైంది ఈ థియేటర్స్ వద్ద ఇలాంటి సిచ్యుయేషన్ చూసి, అది కూడా ఒక మెగాస్టార్ అభిమానిగా, మెగాస్టార్ అభిమానిగా అందరూ వచ్చి సినిమా చూస్తున్నారు. అలాగే కేవలం మెగా అభిమానులకే కాదు, సినీ ప్రేమికులందరికీ కూడా థియేటర్స్ వద్ద సిచ్యుయేషన్ చూస్తే ఇది కదా సినిమా థియేటర్స్ ఉండాల్సిన విధానం అని చూసే విధంగా ఉన్నాయి. కన్నులు పండుగగా ఉన్నాయి సినిమా థియేటర్స్ అందా కూడా. సంక్రాంతి పండుగ ముందుగానే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సార్ చెప్పండి, ప్రీమియర్ షోస్ మరికొద్ది సేపట్లో స్టార్ట్ అవబోతున్నాయి, ఎక్స్పెక్ట్